ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని 6వ శ్లోకంలోని 46 నుంచి 54 వరకు ఉండే నామాలకు అర్థాల గురించి తెలుసుకుందాం. ఆరో శ్లోకం ఏంటంటే అప్రమేయో హృషీకేశ పద్మనాభో మరప్రభు విశ్వకర్మ మనుస్వష్ట సవిష్ట స్థవిరో ధ్రువ అనేది 6వ శ్లోకం. ఈ శ్లోకానికి భావం ఏంటంటే ఈ శ్లోకంలో భగవంతుడు అప్రమేయ నుండి ధ్రువ వరకు ఉన్న నవవిధ నామాలతో స్తోత్రం చేయబడిన వాడని ఇక్కడ అర్థం వస్తుంది. ప్రతి నామం ఒక విశిష్టమైనదే. ఈ విష్ణుసహస్రనామంలోని అంతరార్థ గర్భితమైనవి కూడా, సార్థకమైనవి కూడా. ఈ నవవిధ నామాలను వరుసగా తెలుసుకుందాం. 46వ నామం ఏంటంటే అప్రమేయ. ఈ నామానికి అర్థాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. భగవంతుడు అప్రమేయుడు. ఎటువంటి ప్రమాణాలకు అందకపోవడమే అప్రమేయమని అప్రమేయుని లక్షణం అన్నమాట. ఇంద్రియ మనోబుద్ధులకు అందకపోవడం, ఏ కొలతలకు కుదరకపోవడం, భక్తి ఉన్న శుద్ధాంత కరణానికి మాత్రమే అందడం, ఆ అందినవారు ఆనందాత్ములు కావడం అంటే బ్రహ్మాన్ని తెలుసుకున్నవాడు బ్రహ్మమే అవుతాడు కదా. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అనే శాస్త్రవచనం ఇలా జరుగుతుంది. ఇంతవరకు అప్రమేయ వాచ్యుడైన ఆ భగవంతుడు ఏ కొలతలకు అందరివాడనే విషయాన్ని ఈ నామం మనకు ఆ పరమార్థాన్ని అర్థం తెలుపుతుంది. ఇక ఇందుకు గాను మనం ఒక ఉదాహరణను పరిశీలిద్దాం. ఇక్కడ ద్వారకా నగరంలో ఒక చిత్రకారుడు ఉండేవాడట. అతడు వ్యక్తులను కానీ వస్తువులను కానీ వేటినైనా చిత్రాలుగా గీచి ఇస్తుంటాడు. చిత్ర నిర్మాణంలో మంచి నైపుణ్యాన్ని సాధించాలని, నన్ను మించిన వాడు లేడనే గర్వపడుతూ ఉంటాడు. గర్వం పెరుగుతూ వచ్చింది అతనికి. ఒకసారి చూచి ఈమెను వెంటనే కొలతలతో పాటు ఎంతమాత్రం ఎక్కువ తక్కువ కాకుండా బొమ్మలు దించి ఇవ్వడంలో అతను యొక్క గొప్పతనం ఏంటంటే అతను ఒకసారి ఏదైనా వస్తువును చూస్తే కొలతలతో పాటు ఎంతమాత్రం ఎక్కువ తక్కువ కాకుండా బొమ్మలు గీచి ఇవ్వడంలో తనంత సాటి లేని వాడని మిడిసిపడుతూ ఉండేవాడు. అహంకారంతో ఉండేవాడు. అతని గర్వం అణచాలని నారదుల వారే అతనిలో శ్రీకృష్ణుని చిత్రం దించాలని ప్రేరణ కలిగించాడు. ఓ అదెంత పని, శ్రీకృష్ణుని సన్నిధానానికి వెళ్ళి అనుమతి తీసుకున్నాడు. శ్రీకృష్ణుడు సరిగా చూచుకోమన్నాడు. అతను ఇదో లెక్కన అనుకుని శ్రీకృష్ణ పరమాత్మ సరిచూసుకుని ఇంటికి వచ్చి చిత్రం రూపొందించాడు. ఆ మరుసటి రోజు చిత్రం తీసుకుని వెళ్తాడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి. తన చిత్రానికన్నా కృష్ణుడు 2 జానలు ఎక్కువగా ఉండడంతో చింతించి రేపు తెస్తానని వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు తెచ్చి చూసేసరికి 2 దినాలు తక్కువగా కనిపిస్తుంది చిత్రం. అతను అవమానించబడినట్లుగా భావించి వెనక్కు తిరిగి వెళ్తాడు ఆ చిత్రకారుడు. అప్పుడు నారదుల వారు రంగప్రవేశం చేస్తారు. నిజమే, ఈ చిత్రకారుడు నిపుణుడే, కానీ అతనిలో అహం అతన్ని దెబ్బతీసింది అని చెప్తాడు. అహం అతన్ని గొప్పవాడిగా పెరగనివ్వడం లేదు, అతన్ని తీర్చిదిద్దాలి. అందుకే అతనికి ఓ యుక్తి చెప్తాడు. ఆ యుక్తి ప్రకారం అతను మరుసటి రోజు చిత్రంపై బట్ట కప్పుకొని వెళ్తాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముల ముందు నిలబడి ఆ బట్టను తొలగిస్తాడు. ఆ పటాన్ని వచ్చే ఆ దేవదేవుని బొమ్మ అందులో ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తుంది ఉంటుంది. శ్రీకృష్ణుడు పెరిగారు, పెరిగినట్టే ఉంది. కొద్దిగా తగ్గారు, తగ్గినట్టుగా ఉంది. ఇంతకు అది అద్దం, మల్లం లేని పరిశుద్ధ దర్పణం. దర్పణంలో ఎవరెలా ఉంటే వారలానే కనిపిస్తారు కదా. పరమాత్ముడు ఆ విధంగా కొలతలకు అందాడు. ఎంత అప్రమేయుడని అన్న ఏ ప్రమాణాలకు అందడని మనం అర్థం చేసుకుంటున్న పరిశుద్ధాంత కరణలో అద్దం లాంటి మనస్సులో ఆయన నిలిచిపోతాడనే మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఇక్కడ. మరి ఆ మనస్సు అద్దంలా తయారు కావాలి, నిత్యశుద్ధ బుద్ధాత్మ కావాలి ప్రతి ఒక్కరు కూడా. బ్రహ్మాన్ని తెలుసుకోవాలన్నప్పుడు ఆ బ్రహ్మమే కావాలి మనం. అప్పుడే మనం పరమాత్మను తెలుసుకోగలుగుతాం. ఇది ఈ నామం యొక్క రహస్యం అప్రమేయకు. తర్వాత 47వ నామం ఋషికేశ. ఈ నామాన్ని ఋషికములంటే ఇంద్రియాలు అనే అర్థం అన్నమాట. ఈశుడంటే ప్రభువు, ఇంద్రియాధిపతి అన్న మాట కూడా వస్తుంది. ఎంత గొప్ప మాటను చూడండి ఇక్కడ. మనిషే మనుకుంటున్నాడు. మనిషి ఏమనుకుంటున్నాడంటే తన సర్వేంద్రియాలకు తానే ప్రభు అని అనుకుంటున్నాడు కదా. కంటికి ఇంపైంది చూడాలనుకుంటున్నప్పుడు, చెవికి బాగా అనిపించింది వినసొంపుగా ఉన్నది వినాలనిపించే సంగీతమైనా సరే వినాలనిపించినప్పుడు, మాటలైనా వినాలనుకున్నప్పుడు వినాలనుకుంటాడు. నాలుకకు ఏది రుచిగా అనిపిస్తే అదే తినాలనుకుంటాడు. ముక్కుకు ఏది మంచిగా సువాసనలు వస్తుంటే ఆ సువాసనే పీల్చాలనుకుంటాడు. దుర్గంధాన్ని మాత్రం పీల్చడు కదా, ముక్కు మూసుకొని పక్కకు వెళ్ళిపోతాడు. చర్మానికి సుఖాన్ని ఇచ్చేదాన్ని కూడా చర్మ సౌందర్యం పెంచడానికి కావాల్సిన సుగంధ ద్రవ్యాలను, సెంట్లను వాడుతుంటాం కదా. ఇంద్రియాలకు తానే అధిపతిని అనుకోవడం వల్ల వాటికి స్వేచ్ఛనిచ్చి వాటి కాంక్షను తృప్తిపరిచే స్థితినే సుఖమని భావిస్తున్నాడు మానవుడు. అందరూ ఇలాగే అనుకున్నారనుకోండి, అప్పుడు కాంక్ష పరితృప్తి నిమిత్తం కలోలాలు చెలరేగుతాయి. దౌర్జన్యాలు, దోపిడీలు, హింసలు, హత్యలు కోకొల్లలుగా కొనసాగుతాయి. ఎవరికి ఇష్టమైతే వారు కోరుకున్నప్పుడు, ఏదైనా తను సాధించుకోవాలనుకున్నప్పుడు, అవతలి వాడి మీద ఇది వస్తువు తనకు కావాలనే దుర్బుద్ధి కలిగినప్పుడు దౌర్జన్యాలు, గొడవలు, హత్యలు, మారణాలు జరుగుతాయి కదా. ఎటు చూసినా అశాంతి అప్పుడు తాండవిస్తుంటుంది. కాబట్టి తృప్తి అనేది చాలా అవసరం. మానసిక తృప్తి చాలా అవసరము. మనకున్న దాంతో మనం తృప్తి పడము, మనకున్న దాంట్లోనే మనం ఆనందించడం అనేది చాలా ముఖ్యమైన విషయం ఇక్కడ. అందుకే మన ఇంద్రియ పెద్దవారు శాస్త్రాలు చెప్పింది, పెద్దవారు కానీ శాస్త్రాలు కానీ చెప్పింది, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలని చెప్పేది. అందుకే ఇంద్రియాలకు అధిపతి ఆ పరమాత్ముడే అని భావించి సర్వేంద్రియాలు భగవదాధీనం చేయాలి. ఏ క్షణం ఆయన అధీనం నుండి తప్పామో ప్రపంచ వాసనల్లో పడ్డట్లే కదా. అప్పుడు ప్రమాదంలో చిక్కుకొని పోతాం మనం అందరం కూడా. ఈ క్రింది శ్లోకాన్ని చూడండి. కురంగ మాతంగ పతంగ మీన భృంగ నరహ పంచమి రేవ పంచహ. కురంగ అంటే జింక, అది కర్ణేంద్రియానికి వశమై వేటగాడి చేతిలో వర్షిస్తుంది. మాతంగం అంటే ఏనుగు, అది స్పర్శ కోరుతుంది, దానికి వశమై అది ఆ స్పర్శ కోరి అది చనిపోతుంది. పతంగం అంటే మిడత, అది కంటి చూపునకు వశమవుతుంది అగ్నిలో. కాబట్టి కంటి చూపుతో అగ్నిని చూసి అగ్నిలో పడి అది కూడా మరణిస్తుంది. ఇక మీనం అంటే చేప, అది నాలుక రుచికి తన లొంగిపోయింది అన్నమాట. కాబట్టి నాలుక రుచికి వశమై ఉంటుంది. కాబట్టి ఎర్ర కొరకై ఏదైతే మన చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎర్రలు వేస్తారు. ఆ ఎర్ర గాలానికి పెట్టిన ఎర్రను చూసి అది తినాలని ఆశతో ఆ ఎర్రకు తగిలించిన గాలాన్ని నోట్లో పెట్టుకొని అక్కడ అతని జాలానికి దొరికిపోయి మరణిస్తుంది. ఇలాగా ఇక భృంగం అంటే తుమ్మెద, అది పరిమళం నిమిత్తం కమలం వైపు పరిగెత్తుతుంది, అందులోనే ఇరుక్కొని చావు కొని తెచ్చుకుంటుంది. ఇంద్రియాలకు వశమైన మనిషి కురంగ శాపగ మగున్ హీన స్థితిని వింటిరే అంటాడు ప్రహ్లాదుడు. ఇంద్రియాలకు వశమైన మనిషి కురంగ శాపక మగున్ హీన స్థితిని వింటిరే అంటాడు ప్రహ్లాదుడు. ఈ ఇంద్రియాలను పరమాత్మునికి అధీనం చేస్తే ఇంకా ఏ గొడవ ఉండదు కదా. మహాభాగవతంలో నలకుబేర మణిగ్రీవులు మా ఇంద్రియానీకములన్నీ భగవదాధీనము అని శ్రీకృష్ణ పరమాత్మను స్తుతిస్తారు.
నీ పద్యావళులు లాలకించి చెవులు నిన్నవాడు వాక్యంబులు నీ పేరన్ పరిచేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చూపులు నీ పాదంబుల పొంత మొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీ రేజ ప్రతేక్షణ అని అన్నమాట. అంటే దీని అర్థం ఏంటంటే చెవులు, చేతులు, చూపులు, మనస్సులు, బుద్ధి అన్నీ నీ మీదనే. తను తానే తన దేహం అనుకొని ఇంద్రియాలనుకొని జీవించే వాడితో ఏ పేచీ ఉండదు. విశ్వవ్యాప్తి అయిన ఆ పరమాత్మనికే నా సర్వేంద్రియాలు అధీనమై ఉన్నాయి అనుకున్నప్పుడు తాను ఋషికేశుడే అయిపోతాడు, పరమాత్మలో లీనమవుతాడు. అయిపోవాలనే మరి ఈ వేదన వేదాంతమే కదా. అందుకే ఈ వేదన ఈ వేదాంతమైంది. ఇక 48వది పద్మనాభ. పద్మము నాభియందున్న వాడైనందువల్ల భగవానుడు పద్మనాభుడని పిలువబడుతున్నాడు, స్తుతింపబడుతున్నాడు. నాభి శరీరానికి కేంద్రస్థానం. ఈ సృష్టి అనే శరీరానికి పద్మనాభుడు కేంద్రస్థానం కదా. ఆ పద్మంలో చతుర్ముఖ బ్రహ్మ జన్మించి లోకరచన చేస్తున్నాడు. అంతేగాక పద్మం జ్ఞానానికి సంకేతం, ప్రతీక. అంటే కేంద్రస్థానంలో జ్ఞానం ఉన్నదనే కదా అర్థం. అజ్ఞానమే సృష్టి, ఆ జ్ఞానమే సృష్టిస్తుంటే ఆ జ్ఞానమే సృష్టి చేస్తున్నది కదా అర్థం వస్తుంది ఇక్కడ. జ్ఞానం సృష్టిస్తున్నప్పుడు ఇక సృష్టిలో లోపాలు ఎక్కడుంటాయి? జ్ఞాని కాని మానవ సృష్టిలో లోపాలుంటాయి. జ్ఞానం లేకుండా మానవ సృష్టిలో ఏవైనా జ్ఞానం లేని వాళ్ళని సృష్టిస్తే అక్కడ లోపాలు ఏర్పడతాయి. పద్మనాభుని చతుర్ముఖుని సృష్టిలో ఏ లోపాలు ఉండవు. అలాంటి పద్మనాభుని స్తోత్రం చేయడం పరిపూర్ణతకే, సోహం కావడానికే. ఇక 49వది అమరప్రభు. దేవతలకు ప్రభు అని అర్థం అన్నమాట. అమరులంటే శాశ్వతంగా ఉండేవారు, ప్రళయకాలం వరకు శాశ్వతంగా ఉంటారు. వీరికి పరమాత్ముడు ప్రభు. అందరికీ ప్రభువే అయిన పరమాత్ముడు వారికి కూడా ప్రభువే కదా. అందుకే ప్రేమతో తల్లి తన బిడ్డను కాపాడినట్లు సద్గుణవంతులను ఆ పరమాత్ముడు కాపాడుతుంటాడు. అందుకే అమరులందరూ దివ్యులు, సద్గుణులు అవుతారు. పాలకడలి రచ్చారు. అమరులు రాక్షసులు సమానంగానే కృషి చేశారు. పాలకడలిలో అమృతం కొరకు దేవతలు రాక్షసులు సమానంగానే కృషి చేస్తారు కదా, అదొక తెలిసిన కథనే ఇది. ఫలితం పొందే సందర్భంలో మాత్రం దేవతలే పొందుతారు అమృతాన్ని. ఇరువురు సమానంగా కృషి చేసిన ఫలితం మాత్రం భగవదాధీనమయ్యే ఉన్నదని గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. పోతన గారి ఈ పద్యాన్ని పరిశీలించి చూద్దాం.
అమరుల్ రక్కసులున్ ప్రయాసబల సత్వార్థాభిమానంబులున్ సములై లబ్ధ వికల్పులైరి అమరుల్ సంశయమున్ పొందిరి. అయ్య మరారుల్ బహు దుఃఖమున్ గనిరి తామత్యంత దోర్గర్వులై కమలాక్షున్ శరణంబు వేడని జనుల్ కళ్యాణ సంయుక్తులై అనేది మన పోతనగా రాసిన పద్యం. దీని అర్థం ఏంటంటే అమరారులు అంటే రాక్షసులు, వారు దుఃఖాన్ని పొందారు. అమరులంటే దేవతలు, వారు సుఖాన్ని పొందారు. కష్టం సమానంగానే ఉన్నా ఫలితం వేర్వేరుగా ఉండడానికి కారణం కూడా ఉంది కదా. రాక్షసులు బలగర్వంతో ప్రభువును వేడుకోలేదు, నమ్ముకోలేదు, అర్థించలేదు. అందువల్ల వారు దుఃఖానికి లోనయ్యారు. ఆ దేవదేవుడే తమ దైవం అని అమరులు కోరుకున్నారు, అమరులు అనుకున్నారు, వేడుకొన్నారు, ఆ భగవంతుడిని ప్రార్థించారు. అందువల్ల అమరులకు భగవంతుడు ప్రభు అయ్యాడు. ఇక 50వ నామము విశ్వకర్మ. కర్మ అంటే క్రియ, క్రియ అంటే చేయబడినది. మనం చేసేదాన్నే క్రియ అంటారు కదా. విశ్వము చేయబడినది అన్నమాట. ఎవరి చేత చేయబడుతుందో అతడు విశ్వకర్మ అవుతాడు. భగవానుడు విశ్వకర్మ. దేవతలకు ఒక విశ్వకర్మ ఉంటాడు. అతడు వడ్రంగి వంటి వాడు. త్వష్ట అని అతని పేరు. సృష్ట్యాది వ్యాపారాలన్నీ త్వష్టే చేశాడని పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఆ త్వష్టను కూడా విశ్వకర్మే అంటారు కదా. అదేవిధంగా విశ్వరచన చేసిన కారణంగా భగవానునికి విశ్వకర్మ అనే పేరు వచ్చింది. అయితే బ్రహ్మ పుట్టడానికి పూర్వమే భగవంతుడు సృష్టి నిర్మాణం చేశాడు. ఇది బహు విచిత్రమైన విషయమే. భగవంతుడికే సాధ్యమైంది. ఒక వ్యక్తి ఉన్నట్టు మరొకడు ఉండడు. అంతా భిన్న భిన్నంగా ఉంటారు. కానీ అందరిలోనూ ఏకాత్మత ఉంటుంది. భిన్నత్వంలో ఏకత్వం. ఇది మానవ మాతృడికి సాధ్యమయ్యేది కాదు. జగన్నంతా అయిన ఈ జగమంతా నిండిన ఆ పరమాత్మకే సాధ్యమవుతుంది. లోకపాలకుడు, లోకరక్షకుడు ఆయనే కదా. ఈ నిర్మాణ పద్ధతి ఆయనకే తెలిసి ఉంటుంది ఎరుక. దీనికి ఒక గ్రామంలో, ఒక ఊరిలో ఒక కంసాలి ఎన్నో దేశాలు తిరిగి కుందరం పని అందంగా నేర్చుకుని వస్తాడు, చేయడం నేర్చుకుని వస్తాడు. అతని నేర్పు అనన్య సామాన్యమైంది. వజ్ర వైడూర్యాలను ఉపయోగించి తన కళా నైపుణ్యంతో ఆ కంసాలి ఒక ముక్కెర తయారు చేస్తాడు. ఏమి ముక్కెర ఇది? కన్యాకుమారి అమ్మవారి ముక్కెర తయారు చేశాడు. కన్యాకుమారి ముక్కెరలా పోలి ఉందని అనిపించినట్టుగా ఉందట. అది ఆ ఊరి అమ్మవారికి అర్పించారు. ఆ కంసాల్ని ఊరి వారందరూ సభ చేసి గౌరవించాలని నిర్ణయం చేశారు. ఊరేగింపు తీయాలనుకుని అన్ని ఏర్పాట్లు చేసి ఆయనను పిలిపించారు. ఊరి పెద్ద కంసాల్ని గౌరవించి కూర్చోపెట్టి, తాము సన్మానం చేయదలుచుకున్నట్లు చెప్పాడు. అప్పుడు ఆ కంసాలి ఇలా అన్నాడు, మహనీయులారా, ముక్కు ఇచ్చిన మురహరుని మరచి ముక్కెరు చేసిన నన్ను ఊరేగించుట ఏమిటి? సన్మానం చేయుట ఏమిటి? ఇది సరైన పద్ధతి కాదు. ముక్కు లేకుంటే ముక్కెరకు స్థానమెక్కడా అన్నాడు. అప్పుడు ఆ ఊరి వారందరూ ఊరేగింపు పల్లకిలో లక్ష్మీనారాయణ చిత్రపటాలను విగ్రహాలను పెట్టి ఊరేగించి చేశారట. విశ్వరచనలో నేర్పరి ఎవరంటే ఇప్పుడేమంటాం? ఆద్యుడు ఎవరంటే ఏమంటాం? అనంతుడైన ఆ పరమాత్మే అంటాం కదా, అతడే విశ్వకర్మ అంటాం. ఇక 51వ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిద్దాం. మననం చేయడం వల్ల పరమాత్ముడు మనుహు అని పిలువబడ్డాడు. మంత్రాన్ని కూడా మను అని అంటారు. మననం అంటే నెమరు వేసుకోవడం అని లోకసాధారణార్థం కదా. అయ్యో అలా జరిగింది అని జరిగిన చెడును కూడా మననం చేసుకోవచ్చు. ఈ మేలు జరిగింది అని జరిగిన మంచిని కూడా మనం మననం చేసుకోవచ్చు. ఏదైనా గుర్తు చేసుకోవచ్చు, మంచిని కానీ చెడును కానీ. ప్రతి ఒక్కరు కూడా జరిగిన విషయాలను, జరిగిపోతున్న విషయాలను అన్నీ గుర్తు చేసుకుంటారు కదా. ఈ మేలు జరిగింది అని జరిగిన మంచిని కూడా మనం చేసుకుంటుంటున్నాం, చెడును కూడా అలాగే చేసుకుంటూ ఉంటాం. భగవంతుడిని గూర్చి భక్తుడు, భక్తుడిని గూర్చి భగవంతుడు మనం చేసుకోవచ్చు. అంబరీషోపాఖ్యానంలో నారాయణమూర్తి దుర్వాసునితో అన్న భాగవత పద్యం చూడండి. ఇక్కడ నాకు మేలు గోరు నా భక్తుడగు వాడు భక్తజనులకేను పరమగతియు, భక్తుడెందు జనిన పరతంతు వెను వెంట గోవు వెంట దగలు, గోవు వెంట దగులు కోడె భంగి. పరభక్తుడైన వారి వెంటనే నేను ఉంటానంటున్నాడు ఆ పరమాత్మ. అలా ఉండడానికి ఆ భక్తుడిని గురించి ఆయన ఎంతో మననం చేసి ఉండాలి మరి. అందుకే ఆ ఆవును అనుసరించి కోడెవలే ఉత్తమ భక్తుల వెంటనే పరిగెత్తుతుంటాడు భగవంతుడు. తనువు మనువు విడిచి తనువుల చుట్టాల ఆలి విడిచి సంపదాలి విడిచి నన్నే కాని అన్యమెన్నడెరుగుంగాని వారు విడువ నెట్టి వారినైనా. భగవంతుడు భక్తులనే సదా మననం చేస్తాడని ప్రతీతి కదా. ధర్మరాజుల వారు హస్తినాపురంలో గాంధారి ధృతరాష్ట్రులకు నమస్కరించి కృష్ణ పరమాత్మ దగ్గరకు వస్తాడు. కృష్ణ పరమాత్మ కన్నులు మూసుకొని ధ్యానంలో ఉంటాడు. ధర్మరాజు ఇలా అడుగుతాడు, స్వామి, మేము భక్తులం, భగవంతుడిని ధ్యానిస్తాం, మిమ్మల్నే ధ్యానిస్తాం, మరి మీరెవరిని ధ్యానం చేస్తారు? అప్పుడు ఆ పరమాత్మ ఇలా అంటాడు, నాయన ధర్మరాజా, భక్తులు నన్ను మననం చేసిన తీరుగానే నేను భక్తుల క్షేమం గురించి ఆలోచిస్తుంటాను. ద్రౌపదికి వలువలు ప్రదానం చేసినప్పుడు, గజరాజును ముసలిని పట్టినప్పుడు, అంబరీషుడు దుర్వాసుడు హింసించినప్పుడు నేను వారి గురించిన ఆలోచనలోనే ఉన్నాను. వారికి ఏదైనా ఆపద కలిగితే ఎలా కాపాడాలని యోచిస్తున్నాను. అందుకే భగవంతునికి భక్తులకు ఎందేమతి.
మధ్య ఉండే ఎందే మతి అనడం సత్యం. త్వష్ట, ఇది 52వ నామం. దీని గురించి తెలుసుకుందాం. క్షీణింపచేసేవాడు, కృషింపచేసేవాడు అని అర్థం అన్నమాట. త్వష్ట అంటే క్షీణించడం, కృషించడం అనేది ముడుచుకుపోవడమే తప్ప పూర్తిగా కనిపించకుండా పోవడం కాదు. లయం అంటామే అదే ఇది. కానీ వెంబడే మళ్ళీ సృష్టి ఉంటుంది, జరుగుతుంది. ఇంతకు పూర్వం విశ్వకర్మార్థాన్ని ఇచ్చిన త్వష్టకు ఇక్కడ పరమాత్మ నామమైన త్వష్టకు రుద్రరూపుడై ప్రాణాలను క్షీణింపచేసే విష్ణువు అనే అర్థం ఉంటుంది. మళ్ళీ సృష్టించేవాడే ఆయన కాబట్టి నిలిపేది ఆయనే. సర్వం విష్ణుకర్మయే కదా అనేది ఈ నామంలో భావం అన్నమాట. ఇక 53వ నామము స్తవిష్ట అంటే ఎంతో ఎంతో స్థూల, అతిశయం స్థూలం అని అర్థం అన్నమాట. విష్ణువు విశ్వమంతా స్థూలమని అర్థం. అంతా తానై ఉన్న పరమాత్మ ఇంత స్థూలమని నిర్ణయించలేం కదా, ఇంత సూక్ష్మమని కూడా నిర్ణయించలేం. గీతలోని ఈ శ్లోకం చూడండి, మనకే అర్థమవుతుంది. తత్ర కస్తం జగత్కృత్వం ప్రవిభక్తమనే కదా అపశ్యద్యేవ దేవస్య శరీరే పాండవస్తదా. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, అర్జునుడు నానా విధాలుగా విచిత్రమైన జగత్తునంతా ఒకచోట ఆ దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మని శరీరంలో శరీరమేగా ఉన్నట్టుగా చూశాడు. పరమాత్మ విశ్వాకారుడు, విశ్వరూపుడు, విశ్వవ్యాపి. స్థూలంగా ఉన్న ఎక్కడ చూస్తే అక్కడే ఉన్నట్టు కనిపిస్తాడు. అర్జునుడికి జగత్తంతా పరమాత్మలోనే ఉన్నట్టు కనిపించడం జరిగింది ఇందువల్లనే. ఇక చివరి నామం ఈ వీడియోలోది 54 స్థవిరో ద్రోహ. ఇది ఒక్క పేరే. స్థవిరుడు అంటే పురాణ పురుషుడని, ధ్రువుడంటే స్థిరమైన వాడని అర్థం. కాలాతీతుడు, స్థిరుడని అర్థం కూడా గ్రహించాలి. స్థవిరుడగు ధ్రువుడని అర్థం కూడా చెప్పుకోవాలన్నమాట. ముదిరాజు అనే మాట ఒకటి వింటూ ఉంటాం. ఇది ఈనాడు తెలుగువారిలో ఒక తెగకు వాడబడుతున్న శబ్దానికి సరిపోతుంది. ముదిరాజు వారనే కులం ఒకటి ఉంది కూడా మనం వింటుంటాం. ఎంత ముదిమి అంటే మొదటిది అని చెప్పాలి వస్తుంది. విష్ణు సహస్రనామంలోని ఈ శ్లోకంలోని నామాలన్నీ సార్థకాలు, విశేష వ్యాఖ్యానాలు, వ్యాఖ్యాన ప్రాయకాలు. అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. తర్వాత వీడియోలో 6వ శ్లోకంలోని నామాలకు అర్థాల గురించి తెలుసుకుందాం. శుభమస్తు.